హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel. ఈరోజు AC water cleaning, how to cleaning AC water కదా. ఇది చూడండి, ఇలానే క్లీన్ చేయాలి. ఇవన్నీ ఏసీ క్లీన్ చేసి ఇవన్నీ ఏసీ కనబడుతున్నా, ఈడొకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, పెద్ద కనబడుతుంది కదా, పెద్ద ఆడ రెండు ఉన్నాయి, ఆడొకటి, అది ఇంకొకటి, రెండు, దాని వెనక ఇంకా రెండు ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇప్పుడు మన డ్యూటీ ఇప్పుడు ఇది వచ్చింది, డ్యూటీ వాటర్ క్లీనింగ్ డ్యూటీ కదా. ఇగో how to clean work ఇప్పుడు కదా. ఇలా స్మూత్గా క్లీన్ చేయాలి. ఇది మా టెర్రస్ పైన, ఇది మా టెర్రస్ పైన AC వాటర్ క్లీనింగ్ మొత్తం ఇలా క్లీన్ చేస్తూనే ఉండాలి. ఇది చేసిన తర్వాత పెద్ద ఏసీలు ఉన్నాయి చూసినావా, ఆ పెద్ద ఏసీలు కనబడుతున్నాయి చూడు, అవి క్లీన్ చేసి ఈరోజు, రేపు గ్యాస్ చెక్ చేయాలి. గ్యాస్ చెక్ చేసే మిషన్ గ్యాస్ ఉంటే ఓకే, గ్యాస్ లేకపోతే మళ్ళీ కొద్దిగా గ్యాస్ చెక్ చేయాలి. మళ్ళీ ఫిల్టర్లు కూడా ఉంటాయి అందులో, ఫిల్టర్ కూడా సాఫ్ చేసి చేయాలి. ఇలా స్మూత్గా వాటర్ క్లీన్ చేయాలి. డస్ట్ ఎట్లా పోతుందో, డస్ట్ కనబడుతుందా మీకు? డస్ట్ 3 మంత్స్కి ఒకసారి అలా అలా క్లీన్ చేస్తాను నేను. ఇలా ఇవన్నీ క్లీన్ చేయాలి. డస్ట్ బాగా వస్తుంది ఇక్కడ, అందు గురించనే ఇలా ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసిన, ఇవి రెండు, ఇది క్లీన్ చేసిన, ఇది కూడా అయిపోయింది. ఇంకా 5 ఉన్నాయి, అటు 3, ఇది ఒకటి, 4, 5. ఇక్కడ ఎదురు కనబడుతున్నాయి ఆడ కూడా, అవి కూడా మొత్తం ఇట్లా క్లీన్ చేయాలి. కనబడుతుందా మీకు? చేయాలి, ఏం చేస్తాం, మన డ్యూటీ కదా, డ్యూటీ అన్నీ చేయాలి. ఇక్కడ హౌస్ డ్రైవర్ అంటే అన్నీ చేయాలి. అదే నాకేంద్రా అది ఇది అంటారు ఒక్కొక్కరు, తప్పదు కదా, మనం ఇక్కడికి వచ్చినామా అని వాళ్ళు చెప్పిన అన్నీ చేయాలి కదా. అయినా కానీ మా సార్ మంచివాడే, ఏం టెన్షన్ లేదు. సేమ్ మన ఇంటికాడ లాగానే ఉంటుంది నేను ఫ్యామిలీలో. వర్క్ ఉన్నప్పుడు చేసుకోవాలి, వర్క్ లేనప్పుడు చాలా హాయిగా ఉండాల్సి మనం అట్లా. బంగారములు కదా. ఇక్కడికి వచ్చిన ఇది ఇంకోటి, అది అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకోటి. ఇలా డస్ట్ చూడు ఎట్లా పోతుందో. ఇక్కడ డస్ట్ బాగా వస్తుంది, డస్ట్ క్లీన్ చేసుడు. AC చాలా అయింది ఆటోమేటిక్. సౌండ్ విన్నారా? ఆటోమేటిక్ ఏసీలే ఇక్కడ అన్నీ ఆటోమేటిక్. వాటర్ కూడా ప్రెషర్ ఆటోమేటిక్. ఇవన్నీ వాటర్ లైను, గ్యాస్, మన గ్యాస్ లైన్ ఉంటుంది కదా ఏసీది. ఇది గ్యాస్ లైన్, గ్యాస్ లైన్, ఇది గ్యాస్ లైన్, ఇది గ్యాస్ లైను. ఇటు వద్దాం, ఈ పక్క వేద్దాం. ఇలా సేమ్ మన ఇంటికాడ ఎట్రేటర్ ఎట్లుంటే ఇవి అంతే కదా, ఈడ కూడా అంతే కదా అంటారు కదా, ఎట్రేటర్లు అంటారు దీన్ని, ఏమంటారు? ఏం చేద్దాం, ఇట్లా చెయ్యాలి, వర్క్ చేస్తూనే ఉండాలి కదా. మనకు డ్యూటీ ఇది 3 నెలలకు ఒకసారి డ్యూటీ, కానీ ఇది ఎక్కువ ఉండదు. కానీ చేసినప్పుడు బాగా బాగుంటుంది హార్డ్ వర్క్. అట్లా అట్లా అని అంతా చూడు ఎట్లా పోతుందో దుమ్ము. చూడు ఎట్లా పోతుంది. ఒకళ్ళు అన్నారు, మా వీడియోలు ఇస్తున్నావు కదా, మంచి మంచి టీ షర్ట్లు వేసుకో, డ్రెస్సులు వేసుకోవచ్చు కదా నువ్వు, ఎందుకు అట్లా వేసిన డ్రెస్సులు వేస్తున్నావు, తీసిన అవే వీడియోలలో పెడుతున్నావు ఎందుకు అని చెప్పేసి ఒక ఆయన అన్నాడు. ఆయన చెప్తున్నా నేను, అన్న మేమేమో ఉన్నోళ్ళం కాదన్న, ఏదో పైసలు లేకనే ఇక్కడికి వచ్చినాం పని చేసుకునేందుకు. చాలు ఉన్న ఒక్క రూపాయి అయినా కానీ కష్టం చేసుకొని ఆ ఒక్క రూపాయల అంది చారణ ఖర్చు పెట్టుకుంటాం. బారన ఎట్లా పోతుందా అని చెప్పేసి అది ఆలోచించుకుంటాం మేము. మా గల్ఫ్ వాళ్ళు ఉన్న వాళ్ళు అందరూ అంతే, ఒక్కళ్ళు కాదు అందరూ అంతే, అందరూ గల్ఫ్ కార్మికులు అందరు అట్లనే ఉంటారు మా వాళ్ళు. అందు గురించి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటారు. ఇక ఓలో ఇక ఉన్నోళ్ళు ఓలో ఎన్ని ఖర్చు పెట్టుకుంటే మనకెందుకు, తోటోడు తోట కోసుకున్నా అని చెప్పేసి మనం మెడ కోసుకోవద్దుగా, అవునా కదా? ఈ డైలాగ్ వస్తుంది అప్పుడప్పుడు, వాడాలి అప్పుడప్పుడు, మనం వాడితేనే బాగుంటుంది కదా అన్నయ్యలు అక్కయ్యలు. ఏదో మీ సపోర్ట్ ఇస్తారని కొంచెం మీ ఆదరణ ఎప్పుడు ఉండాలి నాకు. లైకులు, షేర్లు, కామెంట్లు అన్నీ చేయరు, సరేనా? ఇదిగో నా AC డ్యూటీ ఇది ఒకటి అయిపోయింది, ఇది అయిపోయింది, ఇగో నా వెనకది అయిపోయింది. ఇంకోటి చేస్తుంది ఇక. కనబడుతుందా మీకు? ఈ ఎండ కొడుతుంది కదా, కనబడుతుందో లేదో చూస్తా.
కనబడుతుందా మీకు? కనబడుతుందా? ఎక్కుతున్నా మీదికి. యా. మీదికి వచ్చేసిన. ఇప్పుడు కనబడుతుంది కదా? కనబడుతుందా? పెద్ద పెద్ద ఏసీ. ఉన్నోళ్ళ ఇంట్లో గిట్ల ఉంటాయి, మన లేని వాళ్ళ ఇంట్లో ఫ్యానే దిక్కు ఉండదు మనకు. మనకు ఫ్యానే సరిగా ఉండదు మనకు. అట్లా ఏదో ఉన్నంతలో ఎలా చేసుకోవాలి మనం, ఉన్నంతలో ఎలా చేసుకోవాలి. మన అప్పులు తీరితే మన ఇంటికి మనం వెళ్ళిపోతాం అంతేగా. అంతే, అప్పుల బాధ అన్నట్టు అంతే కదా. ఇప్పుడు డ్యూటీలో ఉంటే ఇవే డ్రెస్ వేసుకుంటాం మనం. ఇక మనం మంచి మంచి రోజుకు రెండు మూడు రకాల డ్రెస్సులు వేసుకుంటే మన ఖరాబ్ కావా? మన బట్టలు, మన పైసలు అన్నీ ఇటే పోతాయి ఇక డ్రెస్సుకు. ఇక మనం ఇంటికేం పంపిస్తాం మనకు వచ్చే జీతంలో? అంతే కదా. మనకు వచ్చే జీతంలో ఏం సరిపోవు మనకు. ఏదో ఉన్న దాంట్లో ఇలా తీసుకోవాలి, సంతోషపడాలి, అంతే. ఇది అయిపోయింది, ఈ AC అయిపోయింది. ఇగో ఇంకొకటి, ఇంకో పెద్ద AC ఉంది. ఇది నాకు అందుతలేదు. కనబడుతుంది. ఓ, ఇవి బాగా రేటు ఉంటాయి ఇవి ఏసీలు. ఫుల్ రేటు ఇవి. మనం కొనలేం ఈ రేట్లు పెట్టి. చిన్న AC మన దగ్గర కూడా అయినాయట, ఏసీలు బాగానే ఉన్నాయి మన దగ్గర కూడా, కానీ కాకపోతే రేట్లు బాగా. కొద్దిగా నీడ వచ్చింది నాకు. కొద్దిగా నీడ వచ్చింది నాకు. ఏం చేస్తారు అన్నయ్యలు, అక్కయ్యలు, అందరు బాగున్నారా? ఒక్కరు కామెంట్ చేయరేమే, లైకులు చేయరే జర, లైకులు కొట్టుర్రి, కామెంట్ చేయర్రి, subscribe చేసుకోమని చెప్పుర్రి, సరేనా? ఇంకా కొద్దిగా అట్లా ఇట్లానే కొంచెం కొంచెం ఇప్పుడు మనం చేస్తూ ఉంటే మనకు అలవాటు అవుతుంది కదా. అట్లా అందుగురించి జర మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. సరేనా? జర మర్చిపోకుర్రి లైకులు, షేర్లు, కామెంట్లు. చూస్తా ఒకనాడు మా ఇల్లు కూడా చూస్తా, కానీ కొద్దిగా బిజీ బిజీ ఉన్నా నేను ఈ మధ్యలో, సరేనా? ఇక నేను చేసే పనినే మీకు చూస్తున్నా వీడియో. నేను చేసే పనినే నేను మీకు వీడియో చూస్తున్నా అట్లా. జర ఏమనుకోకుర్రి, ఏమైనా తప్పులు ఉన్నా కానీ క్షమించుర్రి, సరేనా? సరేనా? మీరు క్షమిస్తారా నాకు తెలుసు. మీరు అందరు మనోళ్ళే కదా. కదా?
ఇంకో ఏసీకి వచ్చిన, అది అయిపోయింది. అది అయిపోయింది. ఇంకోటి ఇంకా అయిపోతే ఇంకొకటి ఉన్నది ఇక్కడ చిన్నది. ఇగో చిన్నది కనబడుతుందా? అది చిన్నది. అది క్లీన్ చేసిన తర్వాత వెళ్ళి స్నానం చేయాలి. స్నానం చేస్తే మనకు కొంచెం రిలాక్స్గా ఉంటుంది బాడీ. తర్వాత ఇక మళ్ళీ బయటకు వెళ్ళి కూడా మనం తిరుగుతూనే ఉండాలి. ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ అన్నట్టు వెళ్తూనే ఉండాలి మనం డ్యూటీ. <laughs> Only out going call, incoming call ఉండేది అట్లా. <laughs> మా ఏసీలు బాగున్నాయి. क्या हेलो, कैसा है हमारा AC, देखना, बोलना, कोई भी कमेंट करना भाईजान, पूरा कमेंट कर लियो, हमको सपोर्ट कर लियो। हाँ, ఓకే భాయిజాన్. అప్పుడప్పుడు హిందీలో కూడా మాట్లాడాలి, ఎందుకంటే మా దోస్తులు ఉన్నారు హిందీలో, వాళ్ళకి తెలియదు. मुश्किल नहीं रे भाई, हम कभी कभी हिंदी में भी बात करेगा। हाँ, तुम भी ट्रांसलेट करके सुनता है बोला। <laughs> मुश्किल नहीं, हम कभी कभी हिंदी में। तुम लोग कैसा है रे भाई? सब ठीक है? अच्छा है? हमको भी थोड़ा थोड़ा आती है रे हिंदी, ज़्यादा नहीं आती रे। हमको बात करेगा, कभी कभी इंग्लिश में बात करेगा हमारा मैडम। बस वही है, वो इंग्लिश भी ज़्यादा नहीं आएगा। हम स्कूल में नहीं गए रे भाई, इसलिए हम ऐसा हो गया। नहीं तो स्कूल में जाएगा तो हम भी टीचर बनने वाला है, टीचर। <laughs> हमारा दोस्त लोग पूरा टीचर बन गया, पूरा दोस्त लोग। दो दोस्त लोग टीचर है, एक दोस्त आर्मी में गया। क्या करेगा रे भाई, अपना नसीब में जो है वैसे चलते रहते हैं। स्कूल में पढ़ेगा नहीं पढ़ेगा सेम है, अपना जो नसीब में रहता है ना सब ऐसे रहेगा। इधर भी जाओ नसीब का बात है रे भाई। ఒకటి ఉంది వచ్చిన, ఇదొకటి చూసిరా, ఇవి ఇదొకటి, ఇవి రెండు, మూడు, ఇవి చిన్న చిన్నవి అన్నట్టు, నాలుగు, రెండు పెద్ద, ఇదొకటి, అదొకటి. ఇంక ఇటు వెళ్దాం రండి, ఇటు ఈ సైడ్. ఇగో వాటర్ హీటర్లు రెండు, ఇవి కూడా ఖరాబ్ అయితే రిపేర్ చేస్తా నేను. ఈ ట్యాంకర్లు కూడా ఉన్నాయి, వాటర్ ట్యాంకర్లు. ఇక మీదకి ఎక్కిస్తాం కదా నీళ్ళు. ఈడ కూడా ఉన్నది చూడు, ఇదొకటి. ఎన్ని ఉన్నాయి మీరే లెక్క పెట్టురా, లెక్క పెట్టి. ఇదొకటి కదా, ఇదొకటి.
ఇదొకటి వేసి, ఇది పెద్దది కంట్రోల్ వేసి అంటారుగా. ఇంతకు ముందు అడిగిన చూడు, ఇది లాస్ట్ ఇక. ఇదే.